Blood pressure until it's too late symptoms ఎందుకు ఉండవు అంటే, like organs are like receptive organs, అంటే మీకు దానికి స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఏమి ఉండవు అన్లెస్ అదర్వైజ్. యూజువల్ సిమ్టమ్స్ ఏముంటాయంటే, హెడేక్ ఉన్నప్పుడు ఇక్కడ పోస్ట్ ఆక్సిపిటల్ హెడేక్ అంటాము, అక్కడ హెడేక్ వస్తుంది and blurry of vision and extreme fatigue ఉంటుంది. These three are like early signs to pick up. అంటే వాటిని సిమ్టమ్స్ అని అనలేము, కాకపోతే you need to have a knack, అంటే దాని గురించి తెలిసి ఉండాలి. అంటే ఇట్లుంటే okay, probably I might be dealing with something wrong. And me vision కొంచెం ఇంపైర్ అయి ఉండొచ్చు అండ్ మీకు ఎక్కువ దాహం అవుతూ ఉండొచ్చు. Like all these things are like little little symptoms. మీకు ఎక్స్ట్రీమ్ కోల్డ్ అనిపిస్తూ ఉండొచ్చు, అంటే ఇంతకుముందు కోల్డ్ లేదు, but this time you feel more cold. That is because temperature చల్లగా ఉంది, బట్ అది కాకుండా కూడా లైక్ పర్సెప్షన్ ఆఫ్ కోల్డ్ పెరిగినా కానీ that is one of the early signs of having like మీకు BP ఉంది, BP extremely it's affecting your kidneys అని you should think of it.